నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మంగళగిరి సీకే జూనియర్ కళాశాలలో సీనియర్ ఇంటర్ చదువుతున్న కట్టెపోగు మహేంద్ర వాలీబాల్ క్రీడలో అద్భుతంగా రాణిస్తున్నాడు. ఇటీవల జరిగిన అండర్ నైన్టీన్ వాలీబాల్ సెలక్షన్స్లో మహేంద్ర అద్భుతమైన ప్రతిభను కనపరిచి రాష్ట్ర జట్టుకు ఎంపికయ్యాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సీకే జూనియర్ కళాశాల ఆవరణలో కళాశాల యాజమాన్యం విద్యార్థి మహేంద్రకు అభినందన కార్యక్రమం ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి. మంగళగిరిలో ప్రముఖ విద్యా సంస్థ అయిన సీకే జూనియర్ కళాశాల ఎందరో విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతోంది. క్రమశిక్షణ, చక్కటి విద్యాబోధనతో పాటు క్రీడల్లోనూ విద్యార్థుల్లో ఆసక్తిని రేకెత్తిస్తూ అత్యుత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతోంది. ఇటీవల చిత్తూరు జిల్లా పలమనేరు జిల్లా పరిషత్ హై స్కూల్లో రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీల్లో అండర్ నైన్టీన్ విభాగంలో జరిగిన సెలక్షన్స్లో మంగళగిరి సీకే జూనియర్ కళాశాలలో సీనియర్ ఇంటర్ చదువుతున్న కట్టెపోగు మహేంద్ర ప్రతిభను కనబరిచి రాష్ట్ర జట్టుకు ఎంపికయ్యాడు. నిడమర్రు గ్రామానికి చెందిన సాధారణ కుటుంబ నేపథ్యం ఉన్న మహేంద్రకు చిన్నప్పటి నుంచి ఆటలంటే అమితమైన ఇష్టం. మహేంద్ర ఆసక్తికి సీకే జూనియర్ కళాశాల యాజమాన్యం ప్రోత్సాహం, ఫిజికల్ డైరెక్టర్ తగరం రవి తర్ఫీదు వెరసి మహేంద్రను క్రీడల్లో రాణించేలా చేసింది. వాలీబాల్లో అత్యంత కీలకమైన అటాకర్గా మహేంద్ర ఎదిగాడు. తాజాగా వాలీబాల్ అండర్ నైన్టీన్ విభాగంలో రాష్ట్ర జట్టుకు ఎంపికైన కట్టెపోగు మహేందర్ను నవంబర్ ఆరవ తేదీ గురువారం ఉదయం సీకే జూనియర్ కళాశాల ఆవరణలో పాలకవర్గ అధ్యక్షుడు చింతకింది కనకయ్య, సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గంజి చిరంజీవి ప్రత్యేకంగా అభినందించారు. వీరితో పాటు కళాశాల ప్రిన్సిపాల్ అత్తోట రత్నబాబు, ఫిజికల్ డైరెక్టర్ తగరం రవి, కళాశాల సిబ్బంది, తోటి విద్యార్థులు పాల్గొన్నారు. వాలీబాల్ క్రీడలో మహేంద్ర మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. వీరితో పాటు కళాశాల ప్రిన్సిపాల్ అత్తోట రత్నబాబు, ఫిజికల్ డైరెక్టర్ తగరం రవి, కళాశాల సిబ్బంది, తోటి విద్యార్థులు పాల్గొన్నారు. వాలీబాల్ క్రీడలో మహేంద్ర మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. సాధారణ కుటుంబ నేపథ్యం ఉన్న మహేంద్రకు కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గంజి చిరంజీవి పదివేల నగదు ప్రోత్సాహాన్ని ప్రకటించి అభినందించారు.
చింతకింది కనకయ్య విద్యా సంస్థల్లో ఒక స్టూడెంటు స్టేట్ వైడ్గా సెలెక్ట్ అయ్యి వాలీబాల్ టోర్నమెంట్స్లో ఈ రోజున స్టేట్ వైడ్గా కూడా సెలెక్ట్ అయ్యి ఈ స్కూల్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నాడు. అలాంటి విద్యార్థులను కూడా మేము కూడా కమిటీ వారి తరపున కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా మంచి మంచి ఇక బాగా ఆడి స్కూల్కి వాళ్ళ భవిష్యత్తు కూడా మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి. పలానా స్కూల్లో నేను చదువుకున్నా అని పేరు ప్రతిష్టలతోటి దినదినం ప్రవర్ధమాని వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా స్పోర్ట్స్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చదువుతో పాటు విద్య, ఆటలు, పోటీలు అన్నిటికి కూడా ఆరోగ్యానికి అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాంటి వారిని కమిటీ వారు బాగా ప్రోత్సహించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపే ఉద్దేశంతో ఉన్నాం.
సీకే విద్యా సంస్థలు కొన్ని లక్షల మంది విద్యార్థుల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దిన విషయం మన మంగళగిరి చుట్టుపక్కల ప్రజలు అందరికీ తెలిసిందే. ఈరోజు సీకే జూనియర్ కళాశాలకు చెందిన కట్టిపోగు మహేందర్ నేషనల్ వాలీబాల్ టీములో సభ్యుడిగా వెళ్ళటం, దానికన్నా ముందు స్టేట్ ప్లేయర్గా మొన్న జరిగిన పోటీల్లో బెస్ట్ ప్లేయర్ అవార్డు రావటం చాలా సంతోషం. ఎందుకంటే చదువులు ఎంత అవసరమో విద్యార్థి దశలో గేమ్స్లో కూడా పాల్గొని వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళ ఆరోగ్యానికి, దేశానికి ఉన్నతమైన సర్వీస్ కింద కూడా ఈ గేమ్స్ పనికొస్తున్నాయి. కాబట్టి అటువంటి గేమ్స్ను ప్రోత్సహిస్తూ విద్యాలయంలో మరి ఒక డ్రిల్ టీచర్ గారిని పెట్టి విద్యార్థులందరినీ కూడా ప్రత్యేకమైన శిక్షణలు ఇస్తూ వాళ్ళకి ఏవి కావాలైనా కమిటీ వాళ్ళకి అన్ని విధాలుగా అండదండలు అందిస్తుంది. మరి మహేందర్ కూడా ఈ నేషనల్ పోటీల్లో మంచి ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకొని ఈ నేషనల్ తర్వాత ఇంటర్నేషనల్ ప్లేయర్గా కూడా తను ఎదగాలని, తను ఎదుగుదలకి సీకే విద్యా సంస్థల కమిటీ అన్ని విధాలుగా అండదండలు ఉంటుందని తెలియజేస్తూ ప్రత్యేకంగా మా కమిటీ అధ్యక్షులు పెద్దలు చింతకింది కనకయ్య గారు, అదేవిధంగా మా గౌరవ సభ్యులందరి తరపున తనకి అభినందనలు తెలియజేస్తూ పర్సనల్గా నా వంతు పదివేల రూపాయలు, ఎందుకంటే రేపు నేషనల్ ప్లేయర్కి వెళ్తున్నాడు కాబట్టి తనకి అందజేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, మా ప్రిన్సిపాల్ గారికి చాలా thanks sir. మా పిల్లలకి ఒక వాలీబాల్లోనే కాకుండా ఖోఖో, కబడ్డీ అన్ని గేమ్స్లో కూడా మేము తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది సార్. మొన్న జరిగినటువంటి డివిజనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ మంచి పిల్లలు బాగా పార్టిసిపేట్ చేసి సెలెక్ట్ అయ్యారు సార్ చాలామంది. దాని మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మాకు ఎప్పుడు అడిగినా సరే టైంకి ప్రాక్టీస్ మేడం ఇలా కావాలి అని అనగానే మేడం గారు, వరలక్ష్మి గారు, ప్రిన్సిపల్ సారు మాకు దగ్గరుండి మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు ప్రాక్టీస్ చేసుకోండి అని చెప్పి మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలానే మహేంద్ర కూడా ఏ టైం అయినా సరే ఉండి ఇక్కడ ఉండి నేర్చుకొని స్టే స్టేట్ జరిగినటువంటి స్టేట్ మీట్లో బెస్ట్ ప్లేయర్గా రావటం జరిగింది. దానికి చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా నేషనల్ కూడా సెలెక్ట్ అయ్యాడు. దానికి సార్ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహం ప్రతి విషయంలో ఏ టైంలో ఫోన్ చేసినా కానీ పిల్లోని పంపించండి, మీకు ఏం కావాలన్నా మేము చూసుకుంటామని చెప్పి సార్ వాళ్ళు మాకు అండగా నిలవటం జరిగింది. చాలా thank you sir.
అధ్యక్షులైనటువంటి శ్రీ చింతకింది కనకయ్య గారికి, అట్లానే సెక్రటరీ కరస్పాండెంట్ అయినటువంటి శ్రీ గంజి చిరంజీవి గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మాకు గతంలో జరిగినటువంటి జిల్లా మీట్లో కానీ, స్టేట్ మీట్స్లో కానీ, డివిజనల్గా కానీ మా విద్యార్థులందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. వారికి వారి సహాయ సహకారాలు ఎప్పటికప్పుడు అందిస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మేము కూడా అదేవిధంగా విద్యార్థుల్ని ప్రోత్సహించి తర్ఫీదు ఇప్పిస్తున్నాము పీడీ గారి చేత. మా సీకే జూనియర్ కాలేజీలో సీనియర్ సిఈసిలో చదువుతున్నటువంటి కట్టిపోగు మహేంద్ర స్టేట్ మీట్లో ఆడి బెస్ట్ ప్లేయర్గా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు నేషనల్ ప్లేయర్గా వెళుతున్నాడు మహారాష్ట్ర. అందుకు ఆయన్ని అభినందిస్తున్నాము. మా యాజమాన్యం మమ్మల్ని ఎప్పుడూ కూడా ప్రోత్సహిస్తూ మా వెనకాలే ఉంటుంది. దానికి మరొకసారి మా యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయులైన సెక్రటరీ గారు మా గంజి చిరంజీవి గారికి, అలానే ప్రిన్సిపల్ రత్నబాబు సార్కి, అలానే గాయత్రి డైమండ్స్ అన్నకి నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను మొన్న జరిగిన అండర్ నైన్టీన్ స్టేట్ మీట్ వాలీబాల్లో బెస్ట్ ప్లేయర్ అవార్డు తీసుకున్నాను. అలానే నేషనల్స్కి పార్టిసిపేషన్ ఎంపిక అయినాను. నాకు ఎంతో కృషి చేసిన మా పీటీ సార్ రవి సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నన్ను ఇది ఇంతగా ప్రోత్సహిస్తూ ఎంకరేజ్ చేస్తున్నందుకు మా కాలేజ్ సార్ స్టాఫ్స్కి, అలానే మళ్ళీ ఇంకొకసారి ప్రిన్సిపల్ సార్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.